Hello friends, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. మనము ఎక్కువ శాతము పూజ సామాన్లు, ఇత్తడి సామాన్లు మనము లిక్విడ్స్ తెప్పించుకొని మనము బయట నుండి వాటితోటి కెమికల్స్ ఉంటాయండి, వాటితోటి క్లీన్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా తయారు చేద్దామండి. నేనైతే ఒక పదిహేను ఇరవై నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి క్లీన్ చేసేసి మంచి క్లాత్తో తుడిచేసి తడి లేకుండా ఇట్లా ఒక బౌల్లో వేసేస్తున్నాను. వాటిని ఇట్లా శుభ్రంగా తడి లేకుండా క్లీన్ చేసుకోవాలి. తర్వాతకి ఒక లెమన్లో ఫోర్ పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. మనకి నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా మనము నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి. బాగా చిన్న ముక్కలు కట్ చేసుకోవద్దు. ఇలా పెద్దగా కట్ చేసుకోవడం వల్ల లిక్విడ్ చాలా రోజులు వస్తుంది మనకి. ఇలా కట్ చేసేసుకొని చక్కగా దాంట్లో పసుపు వేస్తున్నాను. సాల్ట్ అయితే మంచిగా ఎక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే మనకి చక్కగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఇది ఇది జ్యూస్ అనేది చాలా రోజులు నిల్వ ఉండడానికి సాల్ట్ ఉపయోగపడుతుంది, మనకు బూజు రాకుండా ఖరాబ్ కాకుండా ఉంటుంది. కెమికల్స్ వాడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి. చాలామందికి ఎలర్జీలు వస్తాయి, ఆ స్కిన్ అనేది ఇట్లా రాలిపోవడము, మనకి అంతా చాలా వరకు అయితే కెమికల్స్ దూరం పెట్టడమే మంచిది. చూడండి, ఇలా కలిపి పెట్టేసుకోవాలి. త్రీ డేస్ తర్వాతకి ఇగో ఇలా తయారవుతుంది మెత్తగా. దాన్ని ఒక గాజు సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ దేంట్లోనైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్లో వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈజీగా మంచిగా మనము లిక్విడ్ వాడుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది క్యాప్ తీసి ఇట్లా మనము యూజ్ చేసుకోవడానికి. ఇదంతా ఈ బాటిల్లో నింపేస్తున్నాను చూడండి. దీన్ని మనం ఒక్కసారి షేక్ చేయాలి. ఇట్లా ఊపేస్తే మొత్తం కలిసిపోతుంది, దాని జ్యూస్ అంతా సమానంగా అయిపోతుంది. ఇది మనకి టూ మంత్స్ వరకు చక్కగా పనిచేస్తుందండి. ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఖరాబు కాదు, మనకి ఎటువంటి హానికరం లేదు. చూడండి, నేను ఎక్కువ గట్టిగా కూడా రుద్దట్లేదు, చిన్నగా స్మూత్గానే అంటున్నాను. ఈ నల్ల నల్లటి మచ్చలన్నీ పోతాయి చూడండి. మీరు కూడా ఇట్లా ఈ లిక్విడ్ ఇంట్లో తయారు చేసుకోండి. మనకి ఎటువంటి కెమికల్ లేకుండా, హానికరం లేకుండా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. స్కిన్ ఎలర్జీలు కూడా రావండి. లెమన్ కూడా చాలా మంచిది. ఎంత క్లీన్ అయింది, తెల్లగా అయింది చూసారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గృహిణి ఛానల్. తప్పకుండా ఇది ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, కామెంట్ రూపంలో పెట్టండి.